మామా బ్రో మనకి ఫైనల్లీ మినాటో బండిల్ అయితే ఇచ్చాడు. అది కూడా మిస్టరీ షాప్లో ఇచ్చాడు, అప్ టు 90% ఆఫ్ అని. మనకి లాస్ట్ టైం ఈవెంట్ ఇచ్చినప్పుడు నరూటోది, అందులో కకాషి సెన్సేది అయితే మిస్టరీ షాప్లో ఇచ్చారు. అండ్ మళ్ళీ ఇప్పుడు మినాటో బండిల్ ఇచ్చారు. అండ్ నేనైతే ఇక్కడ నా లక్ అనేది ట్రై చేస్తున్నా. అండ్ చాలాసేపు ఉంచాను నేను, ఎందుకంటే నాకు వెంటనే మనం స్పిన్ చేసి స్టాప్ కొడుతుంటే మనకి ఆఫర్ అనేది తగ్గుతుంది. అందుకని నేను కొద్దిసేపు ఒక 30 సెకండ్స్ ఉంచుదాంలే అని అనిపించింది. ఉంచి అప్పుడు కొడితే నాకు 72% ఆఫ్ అయితే వచ్చింది. ఓకే, మంచి ఆఫర్ ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఒకవేళ చేయకపోతే, అంటే మీరు లక్ కనుక ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఒక 1 మినిట్ కానీ 30 సెకండ్స్ కానీ ఉంచండి. అండ్ బండిల్ చూడండి, నాకు 419కి బండిల్ చాలా బాగుంది బ్రో, లుక్ పరంగా చాలా బాగుంది. అండ్ నాకు ఇంకా మిగతా పెద్దగా అనిపించలేదు, ఈ అమౌంట్ ఓకే అనిపించింది. అండ్ మిగతా ఏం లేవు అసలు. సరే మనం ఒకసారి స్విచ్ కొడదాం, 10 డైమండ్స్ అంట. స్విచ్ కొడితే కనీసం దాంట్లో ఏమైనా ఉంటాయో చూద్దాం. అండ్ స్విచ్ అయితే కొట్టాను నేను. ఫ్లయింగ్ రైజింగ్ జిప్స్ అంట భయ్యా, మామూలుగా లేదు. ఎమౌంట్ చాలా బాగుంది బ్రో, ఎమౌంట్ బాగా నచ్చింది నాకు. బండిలు ఎమౌంట్ వర్తే మామ నాకు తెలిసి. మామ మీరు హిటాచి బండిల్కి కనుక స్పిన్ చేయకుండా ఉన్నట్లయితే అది ఎన్ని డైమండ్స్ పెట్టినా వచ్చిద్దని గ్యారంటీ లేదు. ఇప్పుడు మినాటో బండిల్ చూసుకోండి, 419 మీ లక్ బట్టి, లేదంటే 600 మ్యాక్సిమం ఈ లోపే. అంటే మీరు 600 డైమండ్స్ పెడితే బండిల్ వచ్చేది. కానీ హిటాచి బండిల్కి మినాటో బండిల్కి నేను పోటీ ఏం పెట్టాను అంటే ఆ బండిల్ లుక్ పరంగా అసలు ఒక రేంజ్లో ఉంది, దానికి ఇచ్చిన హైప్ అలా ఇచ్చాడు. అండ్ మినాటో బండిల్ కూడా ఓకే బ్రో, కానీ మనకి ఎన్ని డైమండ్స్కి వస్తుంది అంటే డైమండ్స్ వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని చెప్తున్నాను నేను.
A few moments later.
మీరు ఓవరాల్గా షిప్పుడన్లో అంటే నరుటో షిప్పుడన్లో ఒక బండిల్ తీసుకోవాలనుకుంటే మినాటో బండిల్ ఈజీగా తీసుకోవచ్చు, ఎందుకంటే మీకు 500 డైమండ్స్కో లేకపోతే 550కో వస్తుంది. ఇప్పుడు హిటాచి బండిలే కావాలనుకుంటే మాత్రం పెట్టుకోవాలి ఇంకా డైమండ్స్, డబ్బులు బొక్క నన్ను అడిగితే వేస్ట్ బ్రో, వేస్ట్ పంచాయతీ. సో దీంట్లో అయితే మొత్తం చూడండి, ఆ వాల్ కొంచెం బాగుంది, యూనివర్సల్ టోకెన్స్ అయితే ఉన్నాయి, బాగుంది బ్రో. ఓవరాల్గా ఇందులో మీకు ఏది నచ్చిందో, నాకైతే బండిల్ నచ్చింది. అండ్ బండిల్ ఎమోట్ నాకు ఈ రెండు బాగా నచ్చాయి. అండ్ షార్ట్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. And don't forget to subscribe the channel bro.